హాయ్ అండి, Henry palaparthi యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కందిపప్పు, మినపప్పు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఇటువంటి వంటింటి సరుకులన్నీ కూడా స్టీల్ డబ్బాల్లో వేసేదాన్ని. కందిపప్పు కావాలంటే మొత్తం స్టీల్ డబ్బాలన్నీ చూస్తేనే కానీ కందిపప్పు ఏ డబ్బాలో ఉందో తెలిసేది కాదు. ఉప్మా రవ్వ కావాలంటే మొత్తం స్టీల్ డబ్బాలన్నీ తెరిస్తే కానీ ఉప్మా రవ్వ ఏ స్టీల్ డబ్బాలో ఉందో తెలిసేది కాదు. దీనివల్ల నా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నేను బాగా ఆలోచించి ఇటువంటి డబ్బాలు కొనుక్కొచ్చాను. ఇప్పుడు కందిపప్పు, మినప్పప్పు, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఏది వేసినా మనకి ఏది కావాలనేది ఈజీగా అర్థమైపోతుంది. డబ్బాలో ఏమున్నాయో అనేది ఈజీగా మనకు తెలిసిపోతుంది. దీనివల్ల నా టైం చాలా చాలా సేవ్ అవుతుంది. సరదాగా డీమార్ట్కి వెళ్ళాము, అక్కడ ఈ డబ్బాలు కనిపించాయి. నాకైతే బాగా నచ్చాయి. కేజీ కాదు కదా, రెండు కేజీలు అయినా పడుతుంది ఇందులో కందిపప్పు. ఈ డబ్బాలు ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.